హాయ్ అండి, మీరు చూస్తున్న ఈ మొక్క మరువం మొక్క అండి. దీన్ని ఎండాకాలం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చి ఇప్పుడు కొమ్మలు కట్ చేస్తున్నాను. చల్లబడింది కదా కాలం, ఇప్పుడు చల్ల కొమ్మలన్నీ కట్ చేస్తే గుబురుగా వస్తుంది, అందుకని కొమ్మలు కట్ చేస్తున్నాను. ఈ కొమ్మలు కూడా కట్ చేసే కొమ్మలన్నీ నాటుతానండి. అవి ఎలా నాటాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరువం కొమ్మల్ని ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు నేను కట్ చేసిన కొమ్మలండి ఇవన్నీ. వీటన్నిటికీ కింద భాగం ఇప్పుడు నేను అవి కట్ చేసుకుంటూ ఇది వేరు ఒకటి వేరుతో మొక్కే వచ్చేసిందండి. దాన్ని కూడా నాటిద్దాము. ఆ కొమ్మలు పెట్టుకోవాలంటే మరువం కొమ్మలు ముందుగా ఇలా తీసేసుకోవాలండి. కింద ఆకులు మొత్తం తీసేసుకోవాలి, కాడల వరకే ఉంచుకోవాలన్నమాట. ఇలా ఎన్ని కొమ్మలైతే పెట్టాలనుకుంటున్నామో అన్ని కొమ్మలు కూడా ఇలా తీసేసుకోవాలి. చక్కగా బతుకుతాయండి, వాటర్ ఎక్కువ పోయకుండా ఉంటే చక్కగా బతుకుతాయి. ఇలా కొమ్మలన్నీ ఇలా తీసేసుకోవాలన్నమాట. కింద కాడలు ఇలా కనిపించాలి. ఇప్పుడు నేను కవర్లో చూపించిన ఆ మొక్క కూడా ఇలా కొమ్మలతో పెట్టిన మొక్కేనండి. అది నేను ఒక కొమ్మ తెచ్చి పెట్టుకుంటే అలా వచ్చేసింది గుబురుగా. ఇప్పుడు దానికోసం సాయిల్ ఇలా కలిపానండి. కొంచెం వరిపట్టు, ఒక వంతు వరిగట్టు, వరి ఒక వంతు వర్మీ కంపోస్టు, ఒక వంతు కొబ్బరి పిట్టు, సాయిలు, మూడు నాలుగు సమపాలలో కలిపానండి. వరిపట్టు కూడా కలపటం వల్ల కొంచెం బాగా పొడి పొడిలాడుతూ లూజుగా ఉంటుంది మట్టి. ఇలా కలిపాను. ఈ కొమ్మలన్నీ ఇప్పుడు వరుసన ఇలా పెట్టేసుకోవటమే అండి. ముందు ఇలా పెట్టేసుకొని ఆ కాడని లోపలికి గుచ్చేసుకొని తర్వాత వేలుతో వాటిని నొక్కేసేయాలండి. ఆ మట్టి అంతా అక్కడ ఎన్ని కాళ్ళు అయితే ఉన్నాయో మనం దగ్గర అన్నీ అలా పెట్టేసుకోవాలి. వీటిని పెట్టిన తర్వాత డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదండి, సెమీ సైడ్లో పెట్టుకోవాలి. వాటర్ పదే పనిగా వాటర్ పోయకూడదు, కొంచెం తడి ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా చల్లుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆ కొమ్మలన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఇవి ఈ ఇది ఉంది కదా, ఇందాక ఏర్లతో వచ్చిన కొమ్మ, ఇది కూడా పెట్టేద్దాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇవి మొత్తం ఏళ్ళు తొట్టి ఇలా మట్టిని నొక్కేసేయాలండి. ఇప్పుడు మనం పెట్టుకున్న ప్రతి కొమ్మకి కూడా మట్టిని అదిమేసేయాలి. ఇలా అలా వేళ్ళతో అనేసేయాలి, గాలి పోసుకోకుండా ఉంటాయి. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ చల్లేసుకోవాలండి. ఇదంతా మంచి ఒక పోసేయకుండా ఇలా చేతితో చల్లే అలా చల్లేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఎన్ని కొమ్మలైతే పెట్టామో అన్ని కొమ్మలు చక్కగా వస్తాయండి. మీకు ఇది చక్కగా గుబుర్లా వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆ వీడియో మీకు పెడతాను. ఇప్పుడు కొమ్మలు ఎలా పెట్టాలో చూపిస్తాను మీకు. ఇవి సెమీ సైడ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు.